Welcome to D Y News.
Alluri Sitaramaraju జిల్లా గొప్ప ప్రజాస్వామ్యవాది ఏచూరి సీతారాం నేటి యువతకు స్ఫూర్తి. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఏచూరి సీతారాం సంతాప సభ పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అరకు వేలి అక్షయ్ ఇన్లో జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర నాయకురాలు సుజాత సాల్మన్ సంతాప సభలో పాల్గొని నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సీతారాం ఏచూరి రెండు వేల పదిహేను నుండి సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున మరణించే వరకు ప్రఖ్యాత భారతీయ మార్క్సిస్ట్ రాజకీయవేత్త మరియు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా అతని సేవలందించారు. అద్భుతమైన ప్రారంభ జీవితం మరియు విద్య. ఆగస్టు పన్నెండు పంతొమ్మిది వందల యాభై రెండున జన్మించిన ఏచూరి జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం మరియు సెయింట్ స్టీఫెన్స్ కళాశాలలో చదువుకున్నారు. ప్రముఖంగా అతను స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో ఎస్ఐఎఫ్ ఎస్ఎఫ్ఐలో చేరాడు మరియు దాని అధ్యక్షుడయ్యాడు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిపిఐఎం కేంద్ర కమిటీకి ఎన్నికయ్యారు. పార్లమెంటరీ కెరీర్ ఏచూరి రెండు వేల ఐదు నుండి రెండు వేల పదిహేడు వరకు పశ్చిమ బెంగాల్కు ప్రాతినిధ్యం వహిస్తూ రాజ్యసభలో పార్లమెంటు సభ్యునిగా పనిచేశారు. నాయకత్వ పాత్రలు అతను పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి సిపిఐ పొలిట్ బ్యూరో సభ్యుడు మరియు రెండు వేల పదిహేనులో పార్టీ ప్రధాన కార్యదర్శి అయ్యాడు. న్యాయవాదం మరియు భావజాలం, కార్మికుల హక్కులు మరియు సామాజిక న్యాయం కోసం వాదిస్తూ వామపక్ష భావజాలం పట్ల స్థిరమైన నిబద్ధతకు ఏచూరి ప్రసిద్ధి చెందారు. రచయిత మరియు ఆలోచనాపరుడు అతను స్వేచ్ఛా పోరాటం మరియు గ్లోబల్ ఎకనామిక్ క్రైసిస్ ఏ మార్క్సిస్ట్ దృక్పథంతో సహా అనేక పుస్తకాలను రాశాడు. నేటి యువతకు ఆయన జీవితం ఆదర్శవంతంగా ఉంది అని అన్నారు. ప్రతి ఒక్కరూ సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండాలని కోరారు.
ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. సీతారాం ఏచూరి గారు మన మధ్య లేకపోవడం చాలా విచారకరం అండి. ఆయన ముందుగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుచున్నాను. ఏచూరి గారు ఒక సాధారణమైన ఎస్ఎఫ్ఐ లీడర్గా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి భారతదేశ అత్యున్నత రాజ్యసభ ఆ సభ్యునిగా ఎదిగి బడుగు బలహీన వర్గ పక్ష కార్మికుల హక్కులను, సామాజిక న్యాయం కోసం పోరాడుతూ వారు వామపక్ష భావజాలం పట్ల స్థిరమైన నిబద్ధతతో జీవిస్తున్నారు. అటువంటి వారు మన అందరికీ ఆదర్శంగా నిలిచారు. అటువంటి వారు ఈ రోజుల్లో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం అండి. ఎస్ఎఫ్ఐ అంటే నాకు తెలిసింది, నేను చదువుకున్న టైంలో స్కూల్లో ఎస్ఎఫ్ఐ వాళ్ళు వస్తే చాలా భయపడేవారండి. ఎందుకంటే వాళ్ళు నీతిగా నిజాయితీగా ఉంటారు, అన్యాయానికి చోటు ఇవ్వరు. కనుక ఎస్ఎఫ్ఐ అంటే చాలా భయపడేవారు. నేను అనుకున్నా, అయ్యో ఎస్ఎఫ్ఐ అంటే ఇంత ఇదిగా ఉంటారా అని. మొన్న రీసెంట్గా జరిగిందండి డిగ్రీ కాలేజీలో. మరి నేను చెప్పాలో చెప్పకూడదు నాకు తెలియదు కానీ చెప్తున్నాను. రీసెంట్గా జరిగింది. ఎస్ఎఫ్ఐ వాళ్ళు మేము కలిసి వెళ్ళామండి. ఆ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ ఇలా చేస్తున్నారు అని ఎన్నో రాజకీయ నాయకులు వెళ్ళి.